కొన్ని కొన్ని విషయాల్లో నైతికత, అది నైతికమా అనైతికమా అనేది కూడా ఇంకా మనం డిసైడ్ చేయలేం, అది ప్రజలే డిసైడ్ చేయాలి. వాలంటీర్ల విషయంలో ఎవరు నైతిక విలువలకు తిలోదకాలు ఇచ్చేశారు అంటే అది ఆ పాపం ఎవరిదంటే ఇంకా వాళ్ళే చెప్తారు, ఇంకా వాళ్ళే డిసైడ్ చేయాలి. అయితే తాజాగా దానికి సంబంధించి ఒక ఊహించని షాక్ అయితే తగిలింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి. ఏపీ సిఎస్గా ఉన్న జవహర్ రెడ్డిపై కేంద్ర మానవ హక్కుల సంఘానికి ఎన్డీఏ కూటమి ఫిర్యాదు చేసిందట. పెన్షన్లు పంపిణీ వ్యవహారంలో ఎన్నికల సంఘం ఆదేశాలను ఆయన పట్టించుకోకుండా పక్కదారి పట్టించారు అంటూ ఆ కూటమి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఎన్హెచ్ఆర్సీకి, కేంద్ర మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు చేశారు. ఎందుకు ఎన్హెచ్ఆర్సీ దగ్గరికి వెళ్ళారు అంటే ఇక్కడ కీలకం ఏంటంటే ఈసీ చెప్పినా సరే, ఇంటికే పింఛన్లు పంపిణీ చెయ్యండి అని ఈసీ చెప్పినా సరే ఈసీ ఆదేశాలు పట్టించుకోకుండా అవన్నీ పక్కన పెట్టి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేయకుండా సచివాలయం దగ్గరికి వచ్చి వాళ్ళని తీసుకోమన్నారు. దీనివల్ల 33 మంది మరణించారు. కదలలేని వారిని సచివాలయాలకు రావాలని వైసీపీ ప్రచారం చేసింది. అందుకని ఈసీ ఆదేశాలు పాటించలేదు కాబట్టి సిఎస్ జవహర్ రెడ్డి మీద విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలి అంటూ ఎన్డీఏ కూటమి ఇప్పుడు కేంద్ర మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేసింది అనేది ఇక్కడ. ఎందుకంటే మరి ఇదే కూటమి నేతలు ఇదే సిఎస్ జవహర్ రెడ్డి కూడా ఫిర్యాదు చేశారు వెళ్ళి, ఏమని, ఇంటింటికి పంపిణీ చేయండి, ఎవరితోటి, సచివాలయ సిబ్బందితోటి పంపిణీ చేయండి, ఆపద్దు అనేది. మరి సచివాలయ సిబ్బందితో ఎలా పంపిణీ చేస్తారు వాలంటీర్లను పక్కన పెట్టి? అదేదో వాలంటీర్లనే కొనసాగించండి అని అడగచ్చు కదా, అడగలేదు. వాలంటీర్లనే ఉంచండి అని అడగచ్చు కదా, ఎందుకంటే వాళ్ళకి సంబంధం లేదు కదా వాలంటీర్ల విషయంలో. వాలంటీర్లు పక్కన పెట్టండి అని వాళ్ళు చెప్పలేదు కదా. అసలు తెలుగుదేశం పార్టీకి సంబంధం లేని ఒక ఎన్జిఓ సంస్థ, తెలుగుదేశం పార్టీ అంటే తెలియని ఒక నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు, అసలు Chandrababu కి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారికి ఎటువంటి పరిచయం లేదు కాబట్టి ఆయన ఎవరో ఒక వ్యక్తి, ఒక ఎవరో సమ్ XYZ అసలు వీళ్ళు సంబంధం లేని వ్యక్తి వేశారు కాబట్టి, పిటిషన్ వేశారు కాబట్టి వీళ్ళు మాకు సంబంధం లేదంటున్నారు. మరి అటువంటిప్పుడు వీళ్ళకి సంబంధం లేనప్పుడు వాలంటీర్లనే కంటిన్యూ చేయండి అని చెప్తే అయిపోయేది కదా అక్కడికి సిఎస్ దగ్గరికి వెళ్ళినప్పుడు. అది చెప్పలేదు. సచివాలయ సిబ్బందితో పింఛన్లు ఇవ్వండి అన్నారు. వాలంటీర్ వ్యవస్థే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు కాబట్టి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తారు అన్నప్పుడు మరి సచివాలయ సిబ్బంది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వచ్చింది కదా, గ్రామ వార్డు సచివాలయాలు ఏమన్నా తెలుగుదేశం పార్టీ హయాంలో వచ్చాయా? సో మరి వీళ్ళు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేయచ్చు కదా. అంటే ఒక జనాల్ని పక్కదారి పట్టించే ప్రయత్నం. ఎప్పుడైతే ఇప్పుడు ప్రజల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమం ఏదైతే ఉందో మేమంతా సిద్ధం కార్యక్రమంలో మొత్తం అందరూ కూడా తిట్టుకుంటున్నారు, తెలుగుదేశం పార్టీని Chandrababu నాయుడు గారిని తిడుతున్నారు, మీ ఆయన వల్లే మేము రోడ్డు మీద పడ్డాం, నిన్న మొన్నటి వరకు ఇంటి దాకా వచ్చినాయి పింఛన్లు, మా ఉసురు తగులుతుంది ఇవన్నీ అంటున్నారు. దాన్ని డైవర్ట్ చేయడానికి మాకే సంబంధం లేదని చెప్పడానికి మొన్న సిఎస్ దగ్గరికి వెళ్ళారు, ఇప్పుడు అదే సిఎస్ మీద కంప్లైంట్ చేస్తూ ఎన్హెచ్ఆర్సీ దగ్గరికి వెళ్ళారు కూటమి నేతలు. మరి ఇదే తరహా రాజకీయము, దీన్ని ప్రజలు ఎలా విశ్వసిస్తారో ఏంటో అనేది ఇంకా రేపొద్దున్న ఎన్నికలు అయిన తర్వాత చూడాలి దీని ప్రభావం ఎలా ఉంటుందో.